Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. సెవెన్కి లేచానంటే నేను ఇంకా చూసుకోండి, కొంచెం హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి.
మొన్న ఫీవర్ కూడా వచ్చింది, జలుబు కూడా చేసిందండి, అస్సలు బాగాలేదు. హాస్పిటల్కి వెళ్ళి అయితే ఇంజెక్షన్ వేయించుకున్నాను, కొంచెం ఇప్పుడు పర్లేదండి, ఓకే అనిపించింది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశానండి, ఏమైనా కూరగాయలు ఉన్నాయా అనేసి. బీరకాయలు అయితే కనిపించాయి, వెంటనే వండుదాం అనేసి అయితే కర్రీ చేస్తున్నాను.
హెల్త్ బాగాలేకపోతేనైతే ఎక్కడ పనులు అక్కడే ఉంటాయండి. ఎవరైనా చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది, బట్ ఎవరు ఉంటారండి, మన పనులు మనమే చేసుకోవాలి కదా, ఇంకంతే. సో ఇంక నేనైతే నిన్న అస్సలు లేవలేదండి. వాడిని స్కూల్కి పంపించాను, పంపించినాక పడుకున్నానండి, ఇంకా మళ్ళీ లేవలేదు. సో ఇక్కడ నేనైతే ఫేస్ కడుక్కుంటున్నాను. ఏంటి మొహం కడుక్కోకుందే కర్రీ వండుతుంది అనుకునేరు. నేను ఎప్పుడు పొద్దున్నే లేస్తే ఫస్ట్ లేచేసరికి మొహమే కడుక్కుంటానండి. బట్ నన్ను లేట్గా లేచాను కాబట్టి ఫస్ట్ అయితే కూర పొయ్యి మీద వేసి మొహం కడుక్కున్నాను. అండ్ ఇక్కడ చెట్లకైతే నీళ్ళు పోసుకుంటున్నానండి. అంత పెద్ద చెట్లు ఏం కాదులేండి, పుదీనా చెట్లు ఎంత పెంచుకుందామన్నా కూడా నా వల్ల అయితలేదు. అంటే మీన్స్ ఆ పావురాలు వచ్చి అన్ని పాడు చేస్తున్నాయి. ఇంకా నేనైతే పుదీనా మొక్కలే పెట్టేశాను. సో ఇక్కడ మొహం అయితే కడుక్కున్నాను అండ్ కూరలో ఉప్పు కారం అయితే వేసుకున్నానండి. రుద్రాంశ అయితే ఇంకా లేవలేదండి. లేవరా లేవరా అని అరుస్తూనే ఉన్నాను, బట్ ఇంకా లేవలేదు. ఈ లోపు అయితే బాదం పొట్టు తీసాను. సో ఇక్కడ కూర చూసుకుంటూ అన్ని పనులు అయితే చేసుకుంటున్నానండి. సో పొద్దున్న లేవగానే కొన్ని వాటర్ అయితే తాగుతానండి నేను ఎక్కువగా. ఈ మధ్య అయితే వాటర్ ఎక్కువ తాగమని ఉన్న డాక్టర్ కూడా చెప్తుంది, అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అనేసి. ఇంకెంత పిలిచినా లేవట్లేదు అనేసి నేనే లేవడానికి అయితే వెళ్తున్నాను. అస్సలు లేవడండి బాబు, స్నానం చెయ్యరా అంటే అస్సలు చేయడు. అదే మా హిమాన్ష్ అయితే స్నానం అనగానే పోయి బాత్రూంలో నించుంటాడు. వీడు అట్లా కాదు, వీడు వెనకాల ఉండి తోస్తా ఉండాలి మనము. సో ఇక్కడ కూర అయితే అయిపోవడానికి వచ్చిందండి. అండ్ ఇక్కడ ఇందులో అయితే మెంతి పొడి, కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. నేను ప్రతి కూరలో మెంతి పొడి అయితే వాడతానండి. అంటే మెంతులు హెల్త్కి కూడా మంచిది కదా, జుట్టుకు కూడా మంచిది కదా. సో మా అమ్మ అయితే ప్రతి దాంట్లో మెంతి పొడి వేస్తుంది, నేను అదే వాడుతున్నాను. సో ఇది మొన్న రీసెంట్గా మేము కొన్నామండి, క్యాస్ట్ ఐరన్లో దోశ ప్యాన్ కొన్నాము. దీని బరువే ఒక కిలో దాకా ఉంటుందేమో అండి, నిజంగా చాలా బరువు ఉంటుంది. అందుకే నాకు కొంచెం జాగ్రత్తగా వాడుతూ ఉంటాను. సో ఈ లోపు వాడికి స్నానం పోసేలోపు మా ఆయన అయితే ఇక్కడ దోశలు వేస్తున్నానండి. నాకైతే మా ఆయన పొద్దున పొద్దున మస్తు హెల్ప్ చేస్తాడండి. నాకైతే అదొక ప్లస్ పాయింట్ అనుకోవాలి. నేనైతే మా రుద్రాంశని రెడీ చేసేలోపు మా ఆయన అయితే టిఫిన్ రెడీ చేస్తాడు వీడి కోసం. నిజంగా అట్లా ఉండాలండి, హెల్ప్ చేసే హస్బెండ్ అయితే ఉండాలి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఒక్కోసారి. ఆయన ఒక్కోసారి లేవకపోతే నాకు పిచ్చి లేచినట్టే అనిపిస్తుంది, ఏం పని కూడా తోయదు. నాకు వీడిని రెడీ చేయడంలోనే టైం సరిపోతుందండి. అస్సలు కుదురుగా ఉండడు, అస్సలు సరిగ్గా పట్టడు కూడా. సో కానీ స్కూల్కి అయితే వెళ్ళనని మారం చేయడండి, కంపల్సరీ స్కూల్కి వెళ్తాడు. అదొకటి మంచి హ్యాబిట్ ఉంది వీడి దాంట్లో. మొన్న ఉమెన్స్ డే రోజు ఒక్కరోజు హాఫ్ డే పెట్టేశారు అన్నట్టు. సో వాళ్ళు ఎట్లా పెట్టారంటే హాఫ్ డే స్టార్ట్స్ అని పెట్టారు మెసేజ్. సో నేను హాఫ్ డేస్ ఏమో అనుకున్నాను. పనుకొని వాడిని నిన్న ఏం చేశానంటే నేను లంచ్ బాక్స్ తీసుకోకుండా వాడినే తీసుకొద్దాం అనేసి స్కూల్కి అయితే వెళ్ళానండి.
సో వాళ్ళు అన్నారు హాఫ్ డే కాదు మేడం ఫుల్ డేనే అని అన్నాడు. ఇంక చూసుకో ఇంకేం చేసేది లేక వాడినైతే ఇంటికి తీసుకొచ్చానండి. సో అట్లుంటది. ఇంకా మా రుద్రాన్ని చూడాలి, అమ్మ నువ్వు తెలుసుకోవా, నీకు తెలియాలి కదా అని నన్నే క్లాస్ బీకాడండి వాడు. సో ఈలోపు వాడికైతే నేను పెసరట్టు తినిపిస్తున్నాను, ఇంకా మా హిమాన్షుకి కూడా తినిపిస్తున్నాను. వాడు కూడా తింటాడండి వీడితో పాటు మంచిగా, నాకైతే ఏ బాధ ఉండదు. సో మా ఆయన డైలీ చపాతీ తీసుకెళ్తాడు కదా, వీడు చపాతీ కూడా ఇష్టంగా తింటాడు. ఇంకా నేనైతే వాడికి టిఫిన్ తిని వీడు వెళ్ళాక టిఫిన్ తినిపించాలి అది ఇది అని ఏం పెట్టుకోను, వాడితో పాటు హ్యాపీగా చక్కగా తినేస్తాడండి. ఇంకెన్ని డేస్ అండి, ఒక టెన్ డేస్ ఉంటాయేమో స్కూల్స్ నాకు తెలిసి, మార్చ్ మంత్ వరకు ఉంటాయేమో. ఇంక ఎగ్జామ్స్ అయిపోతే అయిపోతాయి. ఇంక సెవెంటీన్త్ నుండి అయితే ఎగ్జామ్స్ అనేసి అయితే మెసేజ్ చేస్తున్నారు. సో ఈ లోపు అయితే వీటికి స్నాక్స్ వాటర్ బాటిల్ అయితే పెడుతున్నాను. ఈ స్నాక్స్ దగ్గరికి వచ్చే వరకు కూడా గోలే అండి, ఏం పెట్టాలో కూడా తెలీదు, రోజు పెట్టాలి కదా, ఏం గుర్తుకు రావు కూడా. నేను ఎక్కువ ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువ పెడతానండి. ఇంకా అదైతే హెల్తీ ఫుడ్ కదా అని. బిస్కెట్స్ చిప్స్ అయితే మ్యాక్సిమం తక్కువే ఉంటాయి. ఎప్పుడన్నా ఏం స్నాక్స్ లేనప్పుడు, టిఫిన్స్ ఏం లేనప్పుడు బిస్కెట్స్ అట్లా పెడతాను. ఒకవేళ దోశ ఇడ్లీ ఇవి చేస్తేనేమో ఒక్కోసారి ఇడ్లీ కూడా పెట్టేస్తాను, తింటాడు. ఇంకా మా పక్క అయితే హిమాన్ష్ గారు తింటున్నాడు అండి, అటుకులు తింటున్నాడు. ఇంట్లో ఏం లేవు, ఇంకా అటుకులే ఉన్నాయి. డైలీ మార్నింగ్ అసలు ఎప్పుడు అడుగుతూనే ఉంటాడు, అమ్మ ఏదో ఒకటి పెట్టనేసి. ఇంకా వాడికైతే కంపల్సరీ గిన్నెలో ఏదో ఒకటి వేసియాల్సిందే, వాడు తినాల్సిందే. సో ఈ లోపు వాడికైతే షూస్ వేస్తున్నాను. వీళ్ళని పంపించి నాకే నేను పని చేసుకుంటానండి ఏ పనైనా. ఇంకేం చేస్తామో, పిల్లలు పోయినాకనే కదా మనకు అన్ని పనులు అయ్యాయి. వీళ్ళని చూసుకుంటూ పనులు చేసుకోవాలంటే కుదరదు. వీళ్ళు వెళ్ళాకే నేను నీ తీరిగ్గా అన్ని పనులు అయితే చేసుకుంటానండి. నాకు అదే మంచిగా అనిపిస్తుంది. సో ఎవరి ఒపీనియన్ ఎవరి మెంటాలిటీ వాళ్ళది ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. అందరూ ఒకేలాగా చేసుకోరు కదా, అందరూ ఒకేలాగా చేయాలంటే కూడా కష్టమే. సో ఎవరి పని వాళ్ళ తీరు, అంటే ఎవరు ఎట్లా చేసుకుంటారో వాళ్ళు అట్లనే చేసుకోవాలి. సో ఇక్కడ మా హిమాన్ష్ అయితే వాడు షూస్ వేస్తాడంట వాళ్ళ అన్నకి, ప్రతీది హెల్ప్ చేస్తాడండి నిజంగా. వాడు చూడండి అలుగుతున్నాడు, నీకు వెయ్యరాదురా బాబు అంటే అలిగి ఏడుస్తున్నాడు వాడు. అసలు అలగడం అంటే మామూలు అలగడం కాదండి వాడు, నాటకాలు అన్నీ. అయితే షూస్ వేసానండి. ఇంకా వాడి పని అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళ నాన్న ఎప్పుడు స్కూల్కి తీసుకెళ్తాడో ఇక వాడి ఇష్టము, వాళ్ళ నాన్న ఇష్టము. సో ఇంకా నేను మిగతా పనులు అయితే చేసుకోవాలి. సో ఈ లోపు మా ఆయన అయితే రాగిజావ కాస్తున్నాడండి. నాకు అసలు గుర్తులేదు రాగిజావ మీద. ఇంకా ఆయనే చేసుకుంటున్నాడు. ఆయనకి ఇక్కడ చపాతీ చేయాలండి, డైలీ చపాతీ తీసుకెళ్తాడు కదా, డైలీ త్రీ తీసుకెళ్తాడు. బట్ ఈరోజు టూ పెట్టు, ఏం కాదు నాకు టూ సరిపోతున్నాయి, మళ్ళీ రాగిజావ కూడా ఉంది కదా అనేసి అంటున్నాడు. మనకింత చేసుడు పని తప్పుద్ది కదండి, రెండు అంటే రెండు ఎంతలో అయిపోతాయండి, చిటికలో అయిపోతాయి కదా అనేసి ఇంకా వీడికి ఇంతే నయం అనుకుని నేనైతే పిండి కలుపుతున్నానండి. ఏంటోనండి ఈ వెయిట్ లాస్ ఏంటో, ఈ తక్కువ తినడం ఏంటో నాకు అర్థం కాదు. నాకైతే నిజంగా ఆకలికి అయితే నేను ఆగలేనండి. కంపల్సరీ డైలీ కంపల్సరీ తినాల్సిందే మనము, ఎంత తిన్నా మనం అయితే ఇంతే ఉంటాం పక్కగా. సో ఈ లోపు అయితే మా రుద్రాంశ స్కూల్కి వెళ్ళాడు. ఇంకా మా ఆయనకైతే నేను చపాతీ చేస్తున్నాను. ఈ మధ్య చపాతీ చేయడం పర్ఫెక్ట్ అయింది, కానీ లాస్ట్ అంటే
పెళ్ళైన కొత్తలో అయితే నిజంగా నాకు చపాతీలు చేయడం రాదండి. అంటే ఏదైనా నేర్చుకుంటేనే వస్తుంది కదా, అది కూడా నిజమే. కానీ నిజంగా అవి ఎట్లా వచ్చేవంటే గట్టిగా చెక్కలు వచ్చేవి. నిజంగా నాకు తలుచుకుంటే నవ్వు వస్తుంది. బట్ ఇప్పుడు అట్లా కాదండి. నా చపాతీలను చూస్తే నాకే ఓకే నేనైనా ఇంత బాగా చేస్తుంది అనిపిస్తుంది, నా మీద నాకే అనుమానం వస్తుంది. మా ఆయన కూడా అంటాడు చాలా చేంజ్ అయ్యావు అప్పటికి ఇప్పటికి అనేసి. ఇంకా నేనైతే బిల్డింగ్లు కాదు కదా పైకి కూడా ఎక్కేస్తాను, అంత ఆనందపడిపోతానండి. అన్నేమో కానీ మన వంటల్ని పొగిడితే మనకు వచ్చే ఆనందమే వేరు కదా నిజంగా. ఏదైనా బాగుంది అనిపిస్తే ఇంకా మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, అంతేనా కదా? నాకైనా మీకు కూడా ఇలా అనిపిస్తుందా చెప్పండి.
బిఫోర్ మ్యారేజ్ నేను ఒక్క పని కూడా చేయకపోయేదానండి. అన్ని పనులు మా అమ్మే చేసేది. అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చదువుకున్నప్పుడు కూడా కొన్ని కొన్ని పనులు చేసేదాన్ని. కానీ ఈ వంటల విషయానికి వచ్చేవరకు అస్సలు పనులు రాకపోవు నాకైతే.
అండ్ మా మా అక్క వాళ్ళు అయితే తిట్టి మరీ చేపించేవాళ్ళండి నాతో, ఇల్లు ఉడిపించేవాళ్ళు, అన్ని పనులు చేపించేవాళ్ళు. ఇక్కడ పనులు చేసుకుంటేనే అత్తారింటికాడ పనులు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి అనేవారు. బట్ మనం అయితే అస్సలు వినకపోయేదండి, ఒక్క పని కూడా చేయకపోయేదాన్ని నేను. బట్ ఇప్పుడు చూడండి, ఏదైనా కాలమే నేర్పిస్తుందండి మనకు అన్ని పనులు. సో ఇప్పుడు అన్ని పర్ఫెక్ట్గా మనది మనము టైంకి ఇన్ టైంలో చేసుకోగలుగుతున్నాము. ఒక నేననే కాదండి, ఎవరికైనా అంతే, కాలమే నేర్పిస్తుంది. అత్తారింటికి వచ్చాక వెంటనే ఆటోమేటిక్గా అన్ని పనులు అనేవి వచ్చేస్తాయి, భయంతోటో భక్తితోటో ఏదో ఇక నేను చెప్పలేను, కానీ అన్ని పనులు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఓకేనా? వంకలైతే పెట్టకండి ఇట్లుంది అట్లుంది అనేసి. చూడండి నా చపాతీ అయితే ఎంత మంచి పొంగుతుందో. ఇట్లా పొంగితే వచ్చే ఆనందమే వేరు కదండి నిజంగా. అండ్ ఇంకా ఎండలు కూడా మంచిగానే స్టార్ట్ అయ్యాయండి, ఎండాకాలం కూడా స్టార్ట్ అవుతుంది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ పొయ్యి కాడ ఉంటేనైతే కొద్ది వేడత్తలేదు నిజంగా. సో ఈలోపు మా ఆయనకైతే చపాతీ చేశాను అండ్ బాక్స్ అయితే పెడుతున్నాను. ఇక రెండు చపాతీల కూర ఎంత సరిపోతుంది, ఇంతంత అయితే చాలుతుంది అనేసి ఇంకా కొంచెమే పెడుతున్నాను. యాక్చువల్గా ఈ టిఫిన్ బాక్స్లో వేరే కర్రీ బాక్స్ ఉంటుందండి అక్కడ పెట్టుకోవడానికి, బట్ అదైతే పగిలిపోయింది. సో కొత్త టిఫిన్ బాక్స్ అయితే నేను బుక్ చేశాను, అది ఎప్పుడు వస్తుందో ఇంకా చూడాలి. సో మా ఆయనకైతే లంచ్ పెట్టేశాను. ఈ చపాతీ కొంచెం ముద్ద ఉందనేసి ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో ఈ లోపు మా ఆయన అయితే మరుద్రని పడగొట్టేసి వచ్చి పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడండి. పాల ప్యాకెట్ అయితే నేను ఇక పాలు వేడి చేసుకుంటాను. టీ కంపల్సరీ ఉండాలండి, అదైతే మా డైలీ రొటీన్లో ఒక భాగం అయిపోయింది. టీ లేకపోతేనైతే నేను అస్సలు ఉండలేనండి. అదెందుకని అదొక వ్యసనం లాగా అయిపోయింది. ఎంత మానుకుందాం అనుకున్నా కూడా నా వల్ల కావట్లేదు. సో నేను ఈరోజు అనుకున్నాను ఇవాళ నుండి చాయ్ తాగొద్దని, మళ్ళీ మళ్ళీ చాయ్ అయితే పెడుతున్నాను. సో ఈ లోపు పాలు అటు పక్క పెట్టేసి ఇటైతే ఉన్న కొన్ని గిన్నెలను అయితే తోమేసుకుంటున్నానండి. నైటే గిన్నెలు తోమి పెట్టుకుంటాను నేను ఎక్కువ శాతము. ఎప్పుడన్నా ఉండేది ఉంటే ఇంకా చేతకానప్పుడు అలానే పడేస్తాను.
అన్నేమో కానీ నాకు గిన్నెలు తోమడంలో పెద్ద ఇబ్బంది అనిపించదండి, తొందరగా ఫినిష్ చేసుకుంటాను, అలసట ఏం అనిపించదు. కానీ ఇల్లు ఊడ్చి తుడవడంలోనే పిచ్చి లేస్తుందండి నాకు. గంట రెండు గంటలు దాంట్లో నిజంగా మ్యాక్సిమం గంటన్నర పడుతుందండి నాకు ఇల్లు తుడిచి తుడవడంలోనే. ఎందుకు అంత టైం తీసుకుంటాను అంటే ఎక్కువ చెత్త ఉంటుంది, పెద్ద పెద్ద రూములు కాబట్టి ఇంకా నాకు మెల్లగా ఊడ్చుకుంటూ వస్తాను అన్నట్టు. సో ఇంక ఇక్కడైతే అన్ని పనులు చేసుకున్నాను. ఓ పక్క మా హిమాన్షు అటు ఇటు నాతో ముచ్చట పెట్టుకుంటా నాతోటే ఉంటాడండి కిచెన్లో, ఎప్పుడు నా వెనకాలనే ఉంటాడు. టీవీ చూడమని టీవీ పెడతానా, పెట్టి వెంటనే మళ్ళీ వస్తాడు, నా వెనకాలనే ఉంటాడు, అస్సలు టీవీ చూడడండి. సో ఇలా గిన్నెలు అయితే అన్నీ తోమెట్టుకున్నాను. ఇది
ఈ దోశ ప్యాన్ ఏంటంటే కడుక్కున్నాక వెంటనే తుడిచిపెట్టుకోవాలండి. మనం తడి అట్లనే ఉంటే సిల్మ వచ్చేస్తుందంట. సో ఇది ఒక్కటి మనం మెయింటైన్ చేసుకోవాలి దీన్ని. సో ఇలా నీట్గా అంతా మంచిగా తుడుచుకున్నాక నేను ఏ బాక్సులో నుండి అయితే తీసానో అదే బాక్స్లో మళ్ళీ స్టోర్ చేసుకుంటాను. ఈ లోపైతే చాయ్ పెట్టుకుంటున్నానండి. మా ఆయన అయితే ముందే దోశలు వేసి పెట్టాడు. సో ఇంకా దోశలు తిని చాయ్ తాగడమే. ఇంకా నా పని అయితే అయిపోయిందండి. అయిపోయింది అంటున్నాను కానీ ఇంకా అసలు పనే ముందుందండి. ఇంక ఇల్లు ఊడ్చుకొని ఇల్లు తుడుచుకోవాలి, అదే మెయిన్ పని, పెద్ద పని. సో రోజు నాకు eleven thirty or eleven thirty కాదు కానీ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది పని అయ్యే వరకు. నేను స్నానం చేసే వరకు అయితే లెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుందండి. సో ఇలా ఉంటుంది అన్నట్టు నా డైలీ రొటీన్ పని. మళ్ళీ స్నానం చేసి రైస్ వండి మళ్ళీ వాడికి బాక్స్ అయితే తీసుకెళ్ళాలి. సో వన్ వరకు కంప్లీట్ పని అయిపోతుంది. వాడికి తినిపించడము నేను తినడం అయిపోతుంది. ఇంకా మళ్ళీ త్రీ ఓ క్లాక్ వాడిని మళ్ళీ స్కూల్ నుండి తీసుకురావాలి, మళ్ళీ పనులు స్టార్టింగ్. అంతే అండి మన లైఫ్ అంతా. ఓకేనా అండి.
అండ్ మీలో నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please friends subscribe my channel. And నాకు మీ సపోర్ట్ చాలా అవసరం అండి. ఓకేనా? Thank you friends, bye.